కాంగ్రెస్ పార్టీ రావాలనుకున్నారు?
ఇప్పుడు మో- ఏదైతే ఉందో రూలింగ్ పార్టీ, దానికే చాలామంది మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఓ- పనులు జరుగుతాయని ఒక నమ్మకంతో కూడా వేస్తారు. అదిగాక naveen yadav అనే వ్యక్తి సా సామాజిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నాడు కాబట్టి ఈ జూబీ జూబ్లీహిల్స్ ఉన్న అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు వీరికి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు naveen yadav గారిని కొంతమంది వాళ్ళ అంటే రౌడీ గూండా అంటున్నారు కదా, దానికి మీ సమాధానం ఏంటన్నా?
రౌడీ గుండాలు అనేది ఒక చాలా పాత మాట. ఎందుకంటే రౌడీ గుండాలు అనే అ- అనడానికన్నా ఈ ఏరియా మొత్తం సినీ రంగంకు సంబంధించిన ఏరియా. అయితే ఇక్కడ సినీ రంగంలో ఉన్న వాళ్ళు ఎట్లుంటారంటే ఆ, హిప్పీ కటింగ్లు, తర్వాత వాళ్లకు సంబంధించిన కాస్ట్యూమ్స్ వేసుకుని ఉంటారు. అలాంటి వాళ్ళు వచ్చి కలుస్తుంటే మరి వాళ్ళని ఒక సినిమా యాక్టర్లుగా చూడాలి తప్ప మరి ఆ, గుండాలుగా చూడడం చాలా శోచనీయం.